హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మొన్న చేపల పులుసు వండాను కదా మామిడికాయ వేసి, అందులో 4 ముక్కలు ఉంచాను, ఫ్రిడ్జ్లో పెట్టాను. మీకు ఎప్పుడు చూపించలేదు, ఎలా వేపమన్నారు ఇంట్లో, అందుకని మీకు చూపించినట్టు ఉంటుంది అని చెప్పి ఇగో ఒక 5 ముక్కలు ఉంచుకున్నాను, మధ్య ముక్కలు. తోక, పొట్ట, తలకాయ పులుసు పెట్టేసుకోండి. మీకు ఎప్పుడు ఉద్దేశం ఎప్పుడన్నా ఉందనుకో, ఇలా పలచగా కోసుకుని ఓ 4 ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుపోతే అప్పటికప్పుడే ఎప్పుడు కావాలన్నారనుకో, తోక, తలకాయ, పొట్ట ముక్కలు, ఆ పక్క ముక్క ఈ పక్క ముక్క అన్నీ పులుసుకెళ్ళిపోవాలి. ఆ మధ్యలో చక్కగా ఒక 6 ముక్కలు 7 ముక్కలు వస్తాయి. ఎప్పుడు పెట్టుకోండి పిల్లలకి పెద్దోళ్ళకి ఎవరికైనా ఇష్టమైతే. అమ్మ ఇందులో వేసి మీకు చూపిస్తాను అమ్మ. ఇదిగో, ఇది దీని పేరు శీలావతి, చెప్పాను కదా మీకు. ఇదిగో అమ్మ కారం వేస్తున్నాను, 1 స్పూన్ చాలు. ఎన్ని ముక్కలు ఇవి? 5 ముక్కలు అమ్మా. ఇదిగో గరం మసాలా, ధనియాల పౌడర్ వేస్తాను. ధనియాల పౌడర్ 5 ముక్కలే కదా, సింపుల్గా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను కొద్దిగా, అంతే చాలు. మీకు చూపించినట్టు ఉంటుంది, మొన్న ఉంచానమాట. ఓకేనమ్మా. సాల్ట్, ఇదిగో నిమ్మకాయ పిండుకుందాం. నిమ్మకాయ కంపల్సరీ. కొందరు కోడిగుడ్డు వేసుకుంటారమ్మా, నేను వేయట్లేదు. ఓకేనమ్మా. గుడ్డు కూడా వేసుకుంటారు కొందరు, మనం వేయట్లా. ఈ నిమ్మకాయ వేయడం వల్ల పులుపు పట్టుకుంటుంది ముక్క, నీసు వాసన రాదు ఏప్పుడు. ఇది ఇంకో బాధ కూడా పిండుతున్నా, పుల్లగా ఉంటుంది, బాగుంటుంది. ఓకేనమ్మా. ఇదిగో ఇది మ్యాగ్నేట్ చేసుకున్నాక మీకు అది చూపిస్తాను. గబగబా పిసికేయకండి అమ్మా, గమ్ముని చేప నాకు ముళ్ళు ఉంటుంది కదా, ముక్కలైన గమ్ముని చేతి గుచ్చుకుంటుంది.
అమ్మ మొక్కజొన్న పిండి కార్న్ఫ్లవర్ అమ్మ ఇదిగో దీనిపైన కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకున్నాను. శనగపిండ్లు వరిపిండ్లు గట్ట వేయకూడదు, ఓకేనమ్మా. అదిగో ఫంక్షన్లోను వస్తుంది కదా, వంటోళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు నోటికి వచ్చినట్టు ఒక 5 కేజీలు పిండి రాసేస్తారు. అది ఏం చేసుకోవాలో మనకు తెలదు. అదేం చేస్తాను నేను ఇప్పుడుగా, మొన్న మా ఇంట్లో ఫంక్షన్ అయిందిలే, ఏడాది అయింది ఫంక్షన్ అయ్యి, అది తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈ కార్న్ఫ్లవర్తో పని ఏముంటుంది మనకు చెప్పమ్మా. అలా రాసేస్తారు వంటోళ్ళు, వాళ్ళకి బుర్రలు ఉండలేదు, ఎందుకు రాస్తారో అర్థం ఉండదు. ఈ కార్న్ఫ్లవర్ ఏం చేసుకుంటాం మనం, అదన్నమాట. క్యాబేజీ ఎప్పుడులోనూ కట్టేసుకుంటారు, మనం అత్తమని ఎప్పుడు చేయం కదా. ఇకప్పుడు సంవత్సరం అయింది, తరుగుతులేదు ఇది, ఫ్రిడ్జ్లో పెట్టాను పాడైపోద్దని. అదమ్మా ఇదిగో 5 ముక్కలే కదా, మీకు చూపించినట్టు ఉంటుంది. అది రాసేస్తారు వాళ్ళు. ఒక అర కేజీ గట్టానే ఉండదు, అది 5 కేజీల ప్యాకెట్ వచ్చేసింది. మొన్న ఏం చేశానంటే కేసరి ఏదో అన్నారని ట్రై చేశాను, కానీ నాకు ఏం నడవలేదు, బండి నచ్చలేదు, అందుకే మీకు వీడియోలో చూపించలేదు. నేను ముందు ఒకసారి ఇంట్లో చేసేస్తానమ్మా, అది సక్సెస్ అయితేనే మీకు చూపించాలి. సక్సెస్ లేని ఎందుకు నా వీడియో ఏదో అయిపోద్దని మీకు చూపించకూడదు, తప్పు. మీకు కూడా నేను చేసిన పని ఉపయోగపడాలా. ఇది వేసేస్తున్నాను, ఓకేనమ్మా. ఏమి 5-6 గంటలు ఏమి నానక్కర్లేదు, ఇది ఉన్నాయి 4 ముక్కలు. నిమ్మకాయ ఎప్పుడైతే వేసేసామో పీల్చేసుకుంటుంది, అందుకని మనం ఏమి ఒక వాయే 5 ముక్కలు. ఇది కొంచెం దూరంగా నుంచోండి అమ్మ, పొయ్యికి మీదకంటే వెళ్ళిపోకూడదు. అదిగో పెసరపప్పు చారులోకి చాలా బాగుంటుందిరా. ఇప్పుడు ఈ ముక్కలు చూసి పెసరపప్పు చారు పెట్టాలి ఇంక నేను. ఇప్పుడు పెసరపప్పు చారు మిరియాల రసం సూపర్ ఉంటుంది ఈ ముక్క. ఇలాగ 5 రోజులు 6 రోజులైనా ఉంటాయి. డబ్బాలు ప్లాస్టిక్ డబ్బాలు వేసుకుని మూత పెట్టుకోవాలి చక్కగా. పిల్లలు తినాలనుకో దగ్గరుండి తినిపించండి. గమ్మున ఎముడులన్నా ఉంటే పిల్లలకి గమ్మున ఇవ్వకూడదు, ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు ఐలో పెడుతున్నా.
ఎందుకు తక్కువ వేసుకున్నాం సమానంగా అమ్మా. ఇదిగో మనం ఏం వేసుకున్నాం? ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు అమ్మా, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం, కార్న్ఫ్లవర్, మొక్కజొన్న పిండి, కార్న్ఫ్లవర్, అంతేనా మనం వేసుకున్నది? గరం మసాలా అమ్మా, కొద్దిగా పుట్టు కలరు. కర్ణాటక కారం ఇది వెయ్యక్కర్లొద్దు, అదే ఆలమేర మీకు చూపించాలని వేస్తాం తప్పించి నాకైతే ఇష్టమేమి ఉండదు. పుట్టు కలర్ ఏంటంటే అనవసరం మనకి, ఎందుకు నా కారమే కర్ణాటక కారం సూపర్గా అంతది రెడ్డగాను. ఇదిగో ఇప్పుడు ఇది వేసి రంగు పోగొట్టినట్టు. అదిగో ఏమ్మా చేయి కడుక్కుంటాను, ఎగుతుంది చక్కగాను. పెసర అమ్మ ఇదిగో తిప్పుతున్నానే. అదిగో కోడిగుడ్డు వేసుకుంటారంటే మనం వేయలేదు నీ శ్వాసన. ఓకేనమ్మా. మళ్ళీ ఇది మనం మెత్తళ్ళు ఎప్పుడు పెట్టుకుంటాం చూడు, పచ్చి మెత్తళ్ళు ఏమైనా వస్తాయి. ఒక పావు కేజీ పుచ్చుకుని మీకు మెత్తళ్ళు చూపిస్తాను. మరి ఈ నూనె దేనికి ఉపయోగపడదు అమ్మా, పాడు చేసుకోకూడదు కదమ్మా ఒప్పుడుగాను. పచ్చి మెత్తళ్ళు వస్తాయి, తెప్పిస్తాను బజార్లోంచి. పచ్చి మెత్తళ్ళు మీకు ఫ్రై చూపిస్తాను, పకోడీ కింద వేస్తాను అమ్మా. అలా బజార్లోకి వెళ్ళినప్పుడు పట్టేయండి అమ్మా, ఒక అర కేజీ చేసేసి అమ్ముతున్నారు అక్కడ, చూపిస్తాను చక్కగా, నూనె వేస్ట్ అవ్వకుండా. ఇది మరి ఏ దేనికి పనికిరాదు అది. ఓకేనమ్మా. దీంట్లోనే కొంత కరివేపాకు రబ్బ వేస్తాను, ఏ తీసేసి ముందు సరిపోద్ది. చికెన్ పకోడీ అనుకో, నాలుగు పచ్చిమిరపకాయలు, జీడిపప్పు ఇందులోనే వేపేసి లేపేస్తాం. దీనికి అక్కర్లేదు చేపకి. ఏమ్మా వంటోళ్ళు ఏంటంటే గార్లింగ్కి వాళ్ళకి ఏదో చూపించడానికి వేస్తారు కానీ చేపకి జీడిపప్పులు కానీ పచ్చిమిరపకాయలు కానీ వేయక్కర్లేదు. మనం ఓన్లీ కోడి మాసానికే. అది మీకు మెత్తళ్ళు వేసి చూపిస్తాను, తెప్పింది తండ్రి పొద్దున్న పచ్చి మెత్తళ్ళు చాలా బాగుంటున్నాయి, చూసాను. ఫంక్షన్లో కూడా వేస్తున్నారు అవి, ఈ ఫస్ట్ నైట్లకి వేస్తున్నారు కదా, చూసాను, చాలా బాగుంది, కరకరలాడతా. ఏమీ లేదు, ఇదే ఇంగ్రీడియంట్ మొత్తం కలిపేసి ఆ మీద ఒక కరివేపాకు ఇలాగేసుకోండి. అంటే అడుగున ఏమైనా పొడి ఉందనుకో ఓ ముద్దలో కలుపుకొని తినొచ్చు, ఇందులో పాడైపోయేది ఏమి ఉండదు. ఓకేనమ్మా. కరివేపాకు అనుకో ముద్దలో కలుపు తినొచ్చు. అది మా అమ్మాయి ఇలాంటివి కొన్ని కొన్ని చెప్తూ ఉంటుంది, కొన్ని కొన్ని మా అమ్మాయి తిందలే అమ్మా. అది ఇది ఇలాగా. ఇప్పుడు ఇందులో పొడి ఉంటుంది కదా, పొడి అది రాలుతుంది, అప్పుడు అన్నంలో కలుపు తినవచ్చు.
ఇదిగో ముక్కలు పలసుకున్నాయి కదా, గమ్మునే మగ్గిపోతాయి. అదిగో ఓకేనమ్మా. ఇదిగో అమ్మా పచ్చిమిరపకాయ వెయ్యమ్మా, నీకు నచ్చకపోతే జనానికి నచ్చాలి కదా అంది. కరివేపాకు వేసేసాను ఆకుపళంగా. ఇగో నాలుగు పచ్చిమిరపకాయలు చీరేసాను. ఇది పెద్ద పనా నాకు? ఇంత పని చేసిందానికి పచ్చిమిరపకాయ పనా? ఇదిగో ఓకేనమ్మా. ఇదిగో ఇలా తీసుకుందాం, కరెక్ట్గా అయిపోయింది. ఇదిగో తీసేస్తాను. అదిగో ఓకేనమ్మా. చూడు ఎంత చక్కగా వచ్చిందో. బాగా రోస్ట్గా వేగిపోకూడదు, వేగిపోతే ముళ్ళుతో పాటు కరకరలాడిపోద్ది. ఓకేనమ్మా. ఇది ఈ నూనె మట్టికి ఇలా ఉంచి నేను మెత్తళ్ళు పకోడీ వేస్తాను. చూడండి ఎంత చక్కగా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఓకేనమ్మా. ఇదిగో రండి, అదిగో ఇప్పుడు అవి తీసేస్తానులే. ఓకేనమ్మా. మరి చిన్న మాట చెప్దామని బంగారం, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇది వెంకట్రాయ నగర్ వస్తుంది, చివటం సరిహద్దులో వెంకట్రాయ నగర్ వస్తుంది. ఇది ఇక్కడ గుండం లక్ష్మీ గారు అని చెప్పి ఆవిడ స్వీట్ కొట్టు ఇక్కడ సొంతంగా ఇంటి దగ్గర తయారు చేస్తారు. చాలా కాస్ట్లీగా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. అన్నీ కూడా కాస్ట్లీ సరుకులు కొనుక్కొచ్చి చేస్తారు, ఇంటి దగ్గరే చేయించుకుంటారు. గత 20 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఒక 5-6 సంవత్సరాల నుంచి బాగా డెవలప్ అయ్యి అందరికీ అడ్రస్లు తెలిసి తెచ్చుకుంటున్నారు, ఆర్డర్లు ఇస్తారు. ఏమ్మా అది ఇప్పుడు మీకు ఫోన్ నెంబరు ఇందులో పెడతాను, మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏమ్మా అయితే కిలో ఎంత అన్నది ఏంటన్నది వాళ్ళ ఫోన్ నెంబర్ మీకు కింద పెడతాను కాబట్టి ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ప్రతి స్వీటు, గవ్వలు, తొక్కుడు లడ్డు, జంతికలు, సేగొడియాలు, సున్నుండలు, అరిసెలు, అమ్మా పాలముంజులు, బూర్లు, మీకు ఏది కావాలితే అది. ఓకేనమ్మా. చాలా బాగా చేస్తారు వంటలు, చాలా బాగుంటాయి, నీట్గా, ఎంత నీట్గానే ఉంటుంది. మీకు అక్కడ చేసే దగ్గర కూడా ఒక వీడియోలో నేను చూపిస్తాను, మా ఇంటి పక్కనే, మా బాగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాట. ఓకేనమ్మా. మీకు ఇందులో ఫోన్ నెంబర్ పెడతాను, మీకు నచ్చితే ఫోన్ చేసి కనుక్కోండి. ఓకేనమ్మా. మరి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ బటన్ నొక్కి మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి నన్ను అభివృద్ధిగా చూడాలని చెప్పి మీ సాయమ్మని నన్ను ఎంకరేజ్ చేయాలని చెప్పి ఎంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి రెసిపీతో మళ్ళీ రేపు పొద్దున్న వస్తాను. Bye bye.